హాయ్ గాయ్స్, ఈరోజు రెసిపీ మంత్ ఎండింగ్ వచ్చేసరికి డబ్బాలో కొంచెం కొంచెం పప్పులు చూశాను. అప్పుడే ఫిక్స్ అయిపోయాను అన్నీ కలిపి ఒక దోశ పోసేయాలని. కానీ మినపప్పు బియ్యం స్కిప్ చేసేసా, ఎందుకంటే ఎప్పుడు వాడేది కాదు. ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోనికి ఒక అల్లం ముక్కను చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి పది లేదా పదిహేను పచ్చిమిర్చి వేసుకోవాలి. కందిపప్పు, మినప్పప్పు, పొట్టు తీయకుండా ఉన్న పెసరపప్పు మూడింటిని సిక్స్ అవర్స్ ముందే నానబెట్టుకొని సిక్స్ అవర్స్ తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకొని రెండు ఆనియన్స్ చక్కగా చిన్న చిన్నగా కట్ చేసుకొని కొంచెం కరివేపాకు, రుచికి సరిపడినంత సాల్ట్, జీలకర్ర వేసుకుంటే చాలా బాగుంటుంది. ఫైనల్లీ మొత్తాన్ని నీట్గా కలుపుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి చక్కగా వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసి కొంచెం కొంచెంగా దోశ పోసుకోవాలి.
వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు వైపులా చక్కగా కాల్చుకొని ఒక ప్లేట్లో వేసుకొని ఏదైనా పచ్చడి ఉంటే ముంచుకొని తింటే చాలా బాగుంటుంది. ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. Thanks for watching. Bye bye.